ఆదాయపు పన్ను అధికారుల పేరుతో ఒక కుటుంబాన్ని కారులో ఎత్తుకెళ్లిన గుర్తు తెలియని వ్యక్తులు. రామకుప్పం మండలంలోని కురభనపల్లిలో ఘటన. మూడు కార్లలో గోవిందప్ప కుటుంబాన్ని ఎత్తుకెళ్లిన గుర్తు తెలియని వ్యక్తులు తుపాకీతో బెదిరించి డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేసిన గుర్తు తెలియని వ్యక్తులు. రామకుప్పం మండలం కేంద్రంలోని వైఎస్ఆర్ సర్కిల్ వద్ద పోలీసులను చూసి కారు నుండి గోవిందప్ప కుటుంబాన్ని దించేసిన గుర్తు తెలియని వ్యక్తులు ఆదాయానికి మించి మీ దగ్గర డబ్బు ఉన్నట్లు తమకు సమాచారం అందడంతో దాడులు చేశామని గుర్తు తెలియని వ్యక్తులు చెప్పారని గోవిందప్ప తెలిపారు.
పంచాయతీ పెద్దగుడిపల్లి గ్రామం. మా ఊరు కొంచెం కిలోమీటర్ హాఫ్ కిలోమీటర్ దూరంలో మా ఇల్లు ఉంది. నైట్ పదకొండున్నర గంటలకు వచ్చి మా నాయన దగ్గర మీ కొడుకుని లేపించమని చెప్పి లేపించితే, లేపి వస్తానే నన్ను పట్టుకొని నలుగురు మంది గన్ పెట్టుకొని బండి దాకా తీసుకుపోయిరే. తర్వాత మా కొడుకు, మా భార్యని, మా నాయన్ని అందరినీ ఎక్కించుకొని పోయి, మేము ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రైడ్ చేయడానికి వచ్చినాము, మేము మీ దగ్గర డబ్బులు ఉందని, ఆదాయానికి మించి ఆస్తి ఉంది అని చెప్పి మాకు డబ్బులు సగమిస్తే మేము వదిలేస్తాం కేసు లేకుండా, లేదంటే జీవితాంతము లోపలేసేస్తాము అని చెప్పి బెదిరించి తోడుకొని వచ్చి, తర్వాత విజలాపురం కట్ట మీదకి వచ్చి మీ తమ్ముడు మీ వాళ్ళు ఎక్కడ ఉండేది అని చెప్పి మళ్ళీ చెప్తే, మళ్ళీ ఊర్లో ఉన్నారంటే మళ్ళీ రిటర్న్ ఊర్లోకి వచ్చి మా అమ్మ, మా పెద్దమ్మని, మా తమ్ముని కొడుకుని ముగ్గురిని మళ్ళీ ఇంకొక బండిలోకి ఎక్కించుకొని వచ్చి అత్తికుప్పం దగ్గర కొంచెంసేపు నిలిపినారు. బండిలో మేము ఉంటే వాళ్ళు ఏదో డిస్కషన్ చేసుకున్న తర్వాత రామకుప్పంలో దూరి పెట్రోల్ బంక్ రోడ్లు అంటే బందాలు క్రాస్లో తిరుక్కొని వస్తే మన పోలీసు వాళ్ళు అక్కడ తనిఖీ చేస్తుంటే అప్పుడు వాళ్ళు ఆఫ్ చేస్తే, అప్పుడు నిలిపితే మేమేదో సొంత పని అని చెప్పి మా వాళ్ళు చెప్పేస్తే తర్వాత నన్ను వదలలేదు. మళ్ళీ ముందర బండి వచ్చేసింది. నేను ముందర బండి వచ్చి వాళ్ళు ఓపెన్ చేయమంటే సర్రని వెళ్ళిపోయే బండి. ఎస్ఐ సార్ ఫోన్ చేస్తే ఎస్ఐ సార్ వచ్చి మళ్ళీ నిలిపి వాటిని చెక్ చేస్తే మా మా డోర్లు తీసినారు. మేము డోర్ తీసి సార్తో మాట్లాడుతాము, బండ్లు సార్ అని వెళ్ళిపోయినారు. వైట్ బండి ముందరికి వచ్చింది. తర్వాత మా అమ్మ, మా నాయన ఉండే కారు పోలీసులు తనిఖీ చేస్తూ ఉండగానే సార్ అని వెళ్ళిపోయింది. ఎస్ఐ సార్ వస్తేనే మా డోర్లు తీస్తానే మేము దిగే కొందికే ఈ బండ్లు కూడా వాళ్ళకి వెళ్ళిపోయినారు. కర్ణాటక రిజిస్ట్రేషన్ బండ్లు మూడు.